నేనేం కోరుకుంటానని చెప్తాను ముఖ్యంగా యువతకి ఈ పదమూడు వేల పదమూడు వేల మూడు వందల ఇరవై మూడు మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఉన్న యువతకి కోరుకుంటా ఉన్నా మీరు ఒక్కసారి ఆలోచించి కథం తొక్కితే ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అని యువశక్తి మహిళా శక్తి అనుకుంటే తల తిరిగిపోయిన నాయకులు కూడా అనుభవజ్ఞులు కూడా క్షేత్ర స్థాయిలో పంచాయతీ స్థాయిలో అనుభగంలో కూడా ఒక్క ప్రభుత్వం అంటే భయపడిపోయింది గత ప్రభుత్వం రోడ్ల మీదకి రావడానికి భయపడ్డారు నవ్వు పోయింది సమాజంలో గత ప్రభుత్వపు పాలనలో నవ్వు పోయింది మనకి ధైర్యం పోయింది ఆ ధైర్యం ఇచ్చారు సమాజాన్ని గుర్తుపెట్టుకున్న యో మహిళలు వచ్చారు రోడ్ల మీదకి నాయకులకి చావు చచ్చిపోయిందని వచ్చారు మహిళ మహిళా శక్తి బయటికి దానికి నిదర్శనమే మన సంయుక్త గారు ఉంటే ఉంటాం పోతే పోతాం గెలిస్తే గెలుస్తాం పోతే పోతాం కానీ నా నేను ఒక స్టేట్మెంట్ ఇస్తానని వచ్చాను ఆవిడ అంటే మహిళలు తెగిస్తే కడ్గ తిక్కిన కథ ఉంటుంది కదా యుద్ధం నుంచి పారిపోతే భార్య తల్లి ఇద్దరు కూర్చోబెట్టి ఇద్దరు నుంచి పారిపోయి ఇచ్చావు కదా అని చెప్పి పసుపాను గాజులు పెడతాను నువ్వు కూడా ఇట్లా కూర్చోవని చెప్పి అటు వెళ్ళి యుద్ధం చేసి వీరస్వర్గానికి వెళ్తాడు అంటే ఎందుకంటే ధైర్యం కోల్పోయిన సమాజంలో ఇద్దరు ఇద్దరు పనిచేస్తారు ఆడ ఆడబిడ్డ యువకుడు గత ఎన్నికల్లో మీరు ఏం చేసి చూపించారంటే ఇంక ఎప్పటికీ ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉండదు ఎప్పటికీ గత ప్రభుత్వం ఉండేలాగా ముప్పై ఏళ్ళు ఉంటుంది అనుకున్న సమయంలో నూట యాభై అసెంబ్లీలు దాదాపు ఇరవై పైగా పార్ల ముప్పై పైగా మనకి రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు ఉన్నది పదకొండు మంది సభ్యులకి తీసుకొచ్చారు నలుగురు ఎంపీలకి పట్టుకొచ్చారంటే ఇది మీ సంకల్ప బలం మా వాళ్ళు పోరాటం చేస్తుండొచ్చు చంద్రబాబు గారు లాంటి అనుభవ్యులు రోడ్ల మీదకొచ్చి వచ్చి పోరాటాలు చేస్తుండొచ్చు కానీ మా లాంటి వాళ్ళందరూ కూడా మీరు వెనక రాకపోతే యువత మహిళా శక్తి లోపల ఉండిది మారాలని మీరు అనుకోకపోతే ఇంత అపూర్వమైన నూట అరవై నాలుగు అసెంబ్లీలు మేము వాళ్ళం కాదు మీరు అనుకోకపోతే మీరు అలా అనుకోబట్టే ఈ రోజున గత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు గత ప్రభుత్వం చేయలేకపోయింది వాళ్ళ డబ్బు వాళ్ళు చేయాల్సిన బాధ్యత మేము వచ్చి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు నిన్న రాత్రికి ప్రతి అకౌంట్లో పడేలా చేసామంటే అది మీరు మాకు బలం ఇస్తే మేము చేయగలిగాం మీ శక్తి అది మీరు అనుకుంటే ఆడబిడ్డలు అనుకుంటే మీ శక్తి అలాగే ఇంకొక పదిహేను వందల కోట్లు మళ్ళీ అదనంగా వచ్చేసాము ఇంకొక ఇంకో రాబోయే కాలంలో వస్తాయి అంటే పంచాయతీలో బలం చాలామంది అంటా ఉన్నారు డబ్బులు లేకుండా గ్రామ సభలేంటి మేము అబద్ధం ఆడుతున్నాం చెప్పండి సంయుక్తంగా ప్రతి మొత్తం ఎక్కువసేపు డెబ్బై శాతం మంది వైసీపీ పంచాయతీ సర్పంచ్లే కదా వాళ్ళని అడగండి డబ్బులు పడ్డాయి అందుకనే గ్రామ సభ పెడతారు మీకు ధైర్యం ఇవ్వడానికి ఎందుకు యువతకు చెప్తున్నానంటే మీరు సినిమాలో ఆనందం పెట్టండి తిరగండి సరదాగా తిరగండి మీరు విందులు వినోదాలు చేయండి కానీ సమాజం పట్ల మీ గ్రామాల పట్ల దేశం పట్ల బాధ్యత అయితే మర్చిపోకండి అదొకటే నా రిక్వెస్ట్ మీరు నాకు ఎన్ని చప్పట్లు కొట్టినా మీరు ఎన్ని లక్షల కోట్ల సార్లు ఓజీ అన్న మీరు సీఎం అన్న నాకు ఆనందం రాదు కానీ మీరు దేశం కోసం నిలబడితే మటుకు నాకు వచ్చే ఆనందంగా ఉడికి రా అంత అంత నమ్ముతాను మిమ్మల్ని అని ఎందుకు నేను ఇంత తపన పడుతున్నాను యువతకి మహిళల కోసం అంటే మీరే వెన్నెమ్మకి దేశానికి ఇంట్లో పోరాటం చేసి ఇంటికి వెళ్ళి వెళ్ళే యువకుడికి పక్కన అండగా ఉండే కూర్చొనే ఒక తల్లి నీకు అన్నం పెట్టే తల్లి నీకు చేదోడు వాదోడుగా ఉండే చెల్లి ఇంట్లో వస్తే కష్టం వస్తే పక్కగా ఒక భార్య స్థానంలో ఉండే ఒక పత్ని వీళ్ళెవ్వరూ రకరకాల ఆడబిడ్డలు రకరకాల పాత్రలు పోషిస్తారు మన జీవితాల్లో వాళ్ళందరి మనకి సహకారం లేకపోతే మనం ఏమీ సాధించలేము అందుకని ఆడబిడ్డలకి సంరక్షించే రాష్ట్రంగా రక్షణ కల్పించే రాష్ట్రంగా ఉండాలని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దిశగా మేము అడుగులేస్తాం ఇది ప్రత్యేకించి చెప్పి నేను ముగిస్తాను ఎందుకు ముఖ్యంగా యువతకి మహిళలకి మీరందరూ కారు మంచి సంయుక్త గారిని రాష్ట్రానికి దేశానికి రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారిని మీరు ప్రేరణగా తీసుకొని మహిళలు ముందు మీ గ్రామ స్థాయిలో మీ పంచాయతీ స్థాయిలో మీరు బయటికి రండి సమస్యల మీద మీరు మీరు నిలదీయండి మీకు ఇన్ఫర్మేషన్ బోర్డు ఉంటుంది ప్రతి పంచాయతీలో ఈ పనులు ఉన్నాయి ఈ పనులు బోర్డులు కనిపించాలి డిస్ప్లే బోర్డు పెట్టమని చెప్పి మన పంచాయతీరాజ్ కమిషన్ కృష్ణదేజ గారికి తెలియజేయడం జరిగింది అదే ఆయన మొత్తం డిపార్ట్మెంట్ అంతా దాన్ని తెలియజేస్తాను మీకు మీరు ప్రత్యేకంగా చూస్తూ ఉండండి రెండు యువతకి ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు అయిపోతారు నాతో సహా నేను ఇంకో కొన్ని సంవత్సరాలు పని చేయగలనేమో కొన్నిసార్లుతో నాకు ఇంట్రెస్ట్ రాకపోవచ్చు కానీ నేను వచ్చే తరం నాయకుల్ని రెడీ చేయడానికి పంచాయతీలే పట్టుకొమ్మలు గుర్తుపెట్టుకోండి మీరే రావాలి బయటికి నేను ఒక ఇరవై సంవత్సరాలు పనిచేస్తాను ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న ఇరవై పదిహేను ఏళ్ళు ఇరవై పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు యువకుడు బయటికి రావాలంటే నాలాంటి వాడికి పదిహేను సంవత్సరాలు పట్టింది సినిమాల్లో ట్వంటీ సంవత్సరం ట్వంటీ ఇయర్స్ పనిచేసి ఇంకో పది సంవత్సరాలు రాజకీయ పదిహేను సంవత్సరాల రాజకీయాల కింద మీద పడితే ఒక చిన్నపాటి ఒక విజయం లభించింది ఇరవై ఒక్క సీట్ల విజయం లభించింది అవుట్ ఆఫ్ వన్ సెవెంటీ ఫైవ్ అని అంత నలగాల్సి వచ్చింది అలాంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా నలగందే అనుభవం రాందే మీరేం చేయలేరు సో మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక ఒక ఉదాహరణ ఒక ఉదాహరణ చెప్తాను బెంగాల్ డివిజన్